ఒక కుటుంబము మందిరానికి వెళ్తూ ఉన్నారంట. మందిరానికి వెళ్తా ఉంటే అనుకోకుండా ఆమె భర్త చనిపోయాడు. భర్త చనిపోతే ఆమెకి ఒక్కడే కొడుకంట. సరే, వీళ్ళు ఇద్దరు జీవనం కొనసాగిస్తున్నారు. అయితే ఆ కుమారుడేమో 5వ తరగతి చదువుతూ ఉన్నాడంట. 5వ తరగతి చదువుతూ ఉంటే వాళ్ళ అమ్మ కొద్ది కొద్దిపాటి పనులు చేసుకుంటా వచ్చేటువంటి ఆ యొక్క జీతంతో ఇంటిని నడుపుకుంటూ ఉంటుందంట. అయితే పిల్లాడు వచ్చి, అమ్మ స్కూల్లో ఫీజు కట్టాలి, 500 రూపాయలు కావాలమ్మా అని చెప్పని అడిగాడంట. అయితే ఆ తల్లి ఆ బాధ దిగమింగుకొని ఆ పిల్లాడికి చేతి అర్థం కాదు కాబట్టి ఆ తల్లి అందంట, నాయనా యేసు ప్రభు గారికి ఉత్తరం రాయి, దేవుడే మనకు డబ్బులు ఇస్తాడులే అని చెప్పందంట. అయితే ఈ పిల్లాడు ఆ మాటని సీరియస్గా తీసుకున్నాడంట. వెళ్ళి ఏం చేశాడంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాడంట. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక లెటర్ తీసుకున్నాడంట. అంటే ఆ రోజుల్లో పోస్ట్ కార్డులు ఉండే కాబట్టి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక కార్డు తీసుకొని రాస్తున్నాడంట. ఏమని? ప్రియమైన యేసుక్రీస్తు వారికి నీ కుమారుడైనటువంటి ఐజక్ రాసేది ఏమనగా, నాకు స్కూల్ ఫీజు కోసం 500 రూపాయలు కావాలి అని చెప్పని కింద అడ్రస్ రాయాలి. ఫ్రమ్ అడ్రస్ ఏమో వాళ్ళ ఇంటి అడ్రస్ రాశాడు. మరి ఎక్కడికి రాయాలి? వెళ్ళి మళ్ళీ వాళ్ళ అమ్మని అడిగాడంట, అమ్మ ఇక యేసు ప్రభు వారికి ఉత్తరం రాయమన్నావు, మరి అడ్రస్ ఏమని రాయాలమ్మా అని చెప్పంటే, ఏమని రాస్తావయ్యా, పరలోకం అని రాయని చెప్పన్నాడు. సరే అని చెప్పని యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం అని చెప్పని రాశాడు. సరే అని చెప్పని అయిపోయింది. ఆ పిల్లవాడు ఆ ఉత్తరం ఎత్తుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వేసాడు. చూడండి, ఒక వారం రోజులు తిరిగేసరికంట ఇంటి తలుపు తట్టారంట. ఇంటి తలుపు తట్టితే వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ తలుపు తీసేసరికి పోస్ట్ ఆఫీసర్ వచ్చాడంట. పోస్ట్ మ్యాన్ వచ్చి, అమ్మ ఇదిగో మీకు ఐజాక్ అనే ఒక పిల్లాడి పేరు మీద 500 రూపాయలు మనీ ఆర్డర్ వచ్చిందన్న. అదేంటయ్యా మాకు మనీ ఆర్డర్ రావడం ఏంది, ఎవరు పంపించారు ఏంటంటే, అమ్మ ఐజాక్ అంటే ఎవరంటే మా కుమారుడేనే అంటే, అయితే మీ కుమారుడికి 500 రూపాయలు మనీ ఆర్డర్ వచ్చింది తీసుకున్నామా అని చెప్పి అన్నాడు. సరే, ఎవరికి అర్థం కాలేదు, తీసుకున్నారంట. తీసుకొని వాళ్ళ కుమారుడు వెళ్ళి అడిగిందంట, ఆయన ఏంది ఎలాగొచ్చినాయి అంటే, నువ్వే కదమ్మా ఉత్తరం రాయమన్నావు యేసుప్రభు వారికి, నేను యేసుప్రభుకు ఉత్తరం రాశాను, యేసుప్రభు డబ్బులు పంపించానని చెప్పంటే, యేసుప్రభు ఎలా పంపిస్తాడు ఆ డబ్బులు నీకు అని చెప్పని, ఈ డబ్బులు వచ్చినటువంటి ఆనందం కంటే కూడా ఎలాగొచ్చేటువంటి సందేహం ఎక్కువైపోయిందండి తల్లికి. సరే అని చెప్పని ఇద్దరిని కొడుకుని తీసుకొని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిందంట. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అడిగిందంట, అయ్యా మాకు ఈ యొక్క మనీ ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చింది ఒకసారి చెప్పండి మీ ఇల్లు అని అంటే, ఎక్కడి నుంచి వస్తే ఏముందమ్మా మీకు వచ్చింది కదా తీసుకోండి అని చెప్పాను. కాదు కాదు, ఎక్కడి నుంచి వచ్చింది మాకు అసలు ఈ డబ్బులు, ఎవరు పంపించారు చెప్పాలి మాకు అని చెప్పంటే, అయితే ఆయన అనుకున్నాడట, ఆయన ఒక మంచి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, మంచి ధనికుడు. అయితే తనకు ఒక ఆలోచన ఉందంట, దేవుడు ఒక ప్రేరేపణ, ఎవరికైనా సరే ఒక పేద కుటుంబాలకు నేను ఏదో ఒక సాయం చేయాలి, ఎవరికొకరికి ఏదో ఒకటి మేలు చేయాలని చెప్పిన ఆలోచన కలుగుతూ ఉండేదంట. అయితే ఈ యొక్క పోస్ట్ కార్డులు ఏమవుతూ ఉండే అంటే, ఈ యొక్క అడ్రస్ లేనటువంటి కార్డులన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తూ ఉండే అంట పోస్ట్ ఆఫీస్కి. ఈ కార్డు ఎప్పుడైతే తిరిగి వచ్చిందో పోస్ట్ ఆఫీస్కి, ఆయన అన్నా అంటే, అయ్యా దీంట్లో అడ్రస్ ఏందో వింతగా ఉంది, ఇది ఎక్కడికి వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదని చెప్పి తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చాడంట ఆ కార్డు. ఆ కార్డులో తీసి చదివితే దాంట్లో ఉందంట, యేసు ప్రభు వారికి నీ కుమారుడైనటువంటి ఐజాక్ రాసేది ఏమనగా, నా స్కూల్కి 500 రూపాయలు ఫీజు కావాలని చెప్పంటే వెంటనే ఆయన హృదయం కరిగిపోయింది. ఇలాంటి వారి కోసమే కదా నేను చేయాల్సింది సహాయం అని చెప్పని వెంటనే అంట ఆయనే ఒక 500 తీసి దాంట్లో పెట్టి పంపించాను. అమ్మా నేనే పంపించాను ఆ 500 రూపాయలు అని చెప్పాను, దేవుడే మీకోసం ఇచ్చాడు తీసుకెళ్ళండి అని చెప్పాను. చూడండి, దేవుని మీద ఎప్పుడైతే వారు నమ్మకం కలిగి జీవిస్తూ వచ్చారో దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. కానీ ఇక్కడ ఈ స్త్రీలు ఏం చేస్తున్నారంటే దేవుని మీద విశ్వాసం ఉంచకుండా సుఖాసక్తి కలిగి, చూడండి వారు ఎక్కడ కూడా వారిలో విచారం లేదు, ఒక చింత లేదు, బాధ లేదు. అరే ఇవన్నీ గల కారణానికి ఎవరు, దేవుడే కదా మనకి ఇంత సహాయం చేశాడు, మరి దేవుడిని మర్చిపోతే మన జీవితంలో ఎలాగా, దేవుడు ఏమని చేయగలుగుతాడు మన జీవితంలో? ఉన్నవాటిని లేని వాటిగా, లేని వాటి ఉన్నవాటిగా చేయగలుగుతుంటే ఆ దేవుడిని మనం మర్చిపోతే ఈనాడు ఇచ్చిన దేవుడు మన ఎదురు నుంచి తీసుకోవడం పెద్ద విషయం కాదు కదా ఆయనకి అనేటువంటి ఆలోచన వాళ్ళు లేకపోతూ వచ్చింది.